ఎస్వీ యూనివర్సిటీ దూర విద్యా విభాగంలో డిగ్రీ పరీక్షల్ని పాత పద్ధతిలోనే కొనసాగించాలని ఏఐఎస్ఎఫ్ జాతీయ కార్యదర్శి శివారెడ్డి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శుక్రవారం మంగళగిరి నగర పరిధిలో గల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత విద్యా మండలి కార్యాలయం వద్ద నిరసన తెలియజేశారు.
చేయాలి. ముప్పై రెండు వేల మంది విద్యార్థులకు వెంటనే నిర్వహించాలి.
న్యాయం చేయాలి,
దూర విద్య పరీక్షలు వెంటనే నిర్వహించాలి.
నిర్వహించాలి,
ఎస్వీ యూనివర్సిటీ పరిధిలో దూర విద్య పరీక్షలు వెంటనే
నిర్వహించాలి. విద్యా మండలి అధికారుల నిర్లక్ష్య వైఖరి, విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలి అధికారుల్ని
సస్పెండ్ చేయాలి.
నిర్వహించాలి. ఎస్వీ యూనివర్సిటీ డిస్టెన్స్ డిగ్రీ పరీక్షలని నిర్వహించాలి.
నిర్వహించాలి.
ఎస్వీ యూనివర్సిటీ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ పరీక్షలని, S V university distance education degree పరీక్షలని నిర్వహించాలి.
నిర్వహించాలి. నిర్వహించాలి. చేయాలి. ముప్పై రెండు వేల మంది విద్యార్థులకు వెంటనే నిర్వహించాలి.
న్యాయం చేయాలి. S V university distance education degree పరీక్షలు నిర్వహించాలని చెప్పి అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలి ముందు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా రెండు వేల ఇరవై ఒకటి విద్యా సంవత్సరంలో సుమారుగా ముప్పై రెండు వేల మంది విద్యార్థులు రాష్ట్ర వ్యాప్తంగా అటు శ్రీకాకుళం నుంచి అటు కుప్పం వరకు కూడా డిగ్రీ ఎగ్జామినేషన్లు అక్కడ ఎన్రోల్మెంట్ చేసుకోవడం జరిగింది. గతంలో ఉన్నటువంటి పాలకుల నిర్లక్ష్యం వలన డెబ్బు పర్మిషన్ రాలేదని చెప్పేసి పరీక్షలు నిర్వహించకుండా కాలయాపన చేస్తానే ఉన్నారు. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బు పర్మిషన్ వచ్చింది, ఇదిగో పరీక్షలు నిర్వహిస్తామని చెప్తా ఉన్నారు యూనివర్సిటీ అధికారులు. కానీ సంవత్సరం గడిచిపోతా ఉన్నా కూడా ఈ రోజు పరీక్షలు నిర్వహించకుండా కాలయాపన చేయడం వలన వేలాది మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారవుతా ఉంది. నిజంగా డిగ్రీ డిస్టెన్స్ ఎడ్యుకేషన్ లో ఈరోజు third class, fourth class degree employment గా ఉన్నట్టు వాళ్ళకి ప్రమోషన్ల కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా ఈ డిగ్రీ ఎగ్జామ్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పేసి సుదూరంగా ఇతర దేశాలు ఉన్నట్టు వాళ్ళు కూడా ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేసుకోవడానికి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ యూనివర్సిటీ అధికారులు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదిగో పరీక్షలు జూన్ లో నిర్వహిస్తాం లేదా నవంబర్ లో నిర్వహిస్తామని చెప్పేసి మొన్న ముప్పై ఒకటో తారీఖు నుంచి ఎగ్జామ్స్ నిర్వహిస్తామని చెప్పి షెడ్యూల్ విడుదల చేసి మళ్ళీ కూడా దాన్ని పోస్ట్ పోన్ చేశారు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై రెండు మంది వేల మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తును ఏమాత్రం కూడా కనిపించకుండా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలి చైర్మన్ గారు కానివ్వండి, సెక్రటరీ గారు కానివ్వండి, లేకపోతే ఎస్వీ యూనివర్సిటీ వీసీ రిజిస్టర్ అందరూ కూడా ఒకరికొకరు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ విద్యార్థుల యొక్క
గత కొన్ని నెలలుగా ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితిగా దాదాపు రెండు మూడు సార్లు ఉన్నత విద్యామండలి చైర్మన్ గారికి కానివ్వండి, సెక్రటరీ గారికి కానివ్వండి, ఎస్వి యూనివర్సిటీ పరిధిలో ఐదు సంవత్సరాల నుంచి దూర విద్య పరీక్షలు ఆగిపోయాయి. వాటిని తక్షణమే మీరు ప్రకటించి, డేట్లు ప్రకటించి ఈరోజు ఎగ్జామ్స్ కండక్ట్ చేయమంటే ఇదిగో అదిగో అని చెప్తా ఉన్నారు తప్ప ఎక్కడ కనీసం స్పందన లేదు. మొన్న కాక మన రోజు డేట్లు ప్రకటించారు. ఉన్నత విద్యామండలిలో ఒక అధికారి ఏమో ఒక డేట్ చెప్తాడు, ఇంకొక అధికారి ఏమో ఇక్కడ నిబంధనలు ఉన్నాయి ఎగ్జామ్స్ పెట్టలేమని చెప్తా ఉన్నారు. కాబట్టి ఉన్నత విద్యామండలి పూర్తి స్పష్టత లేదు. గత కొన్ని సంవత్సరాలుగా ఉన్నత విద్యామండలి ప్రక్షాళన చేయని చెప్పి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేసినా కూడా ఎక్కడా పట్టించుకోలేదు. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి గారు నిన్న కూడా ప్రెస్ మీట్ చెప్తా ఉన్నారు, ఉన్నత విద్యా మండలి అదేవిధంగా రియంబర్స్మెంట్ రెండింటిలో ప్రక్షాళన తీసుకొస్తా ఉన్నామని చెప్పని. కానీ ఇంతవరకు పూర్తి లెక్క ప్రక్షాళన లేదు. ముప్పై రెండు వేల మంది విద్యార్థుల భవిష్యత్తులతో ఈ ప్రభుత్వం ఈ హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళ జీవితాలు ఆడుకుంటా ఉంది. కాబట్టి ఏఐఎస్ఎఫ్ గా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్పందించి అదేవిధంగా ఉన్నత విద్యా మండలికి ఆదేశాలు జారీ చేసి తక్షణమే ముప్పై రెండు వేల మంది విద్యార్థులకి ఎస్వి యూనివర్సిటీ పరిధిలో ఉన్న